అటు సమయంలో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థనలు ఆలకిచ్చే దేవుడు, మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు, ఆయన స్పందించుటకు సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. ప్రభువా యొక్క శ్రమల నుంచి నన్ను రక్షించు, ఈ ఆపదల నుంచి నన్ను రక్షించను అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆయన మనకు సమీపంగానే ఉండే దేవుడు, మనకు సమీపంగానే ఉండే దేవుడు. ప్రభు యొక్క శ్రమల నుంచి విడిపించుటకు నాకు మార్గాన్ని తెలియచేయని చెప్పి అనేక మార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని యొక్క కృప నిరంతరము అది మనం వెంబడే ఉంటుందన్న సత్యాన్ని గ్రహించలేకపోతా ఉన్నాం. కారణం ఏమిటంటే, అనేక మార్లు మన ప్రార్థనా అనుభవాలు ఏ రీతిగా ఉంటాయంటే, మనం అనుకున్న సమయంలో దేవుడు స్పందించాలి. అవునా కదండి? అవునండి. మనం అనుకున్న సమయంలోనే దేవుడు స్పందించాలి. మనం ఏ రీతిగా అనుకుంటామో ఆ రీతిగానే దేవుడు స్పందించాలి. దేవుని చిత్తానుసారంగా కాదు. మనం ఏ రీతిగా అనుకుంటా ఉంటామో, మనం ఏ సమయంలో మరి దేవుడు స్పందించాలని ఆశపడతా ఉంటామో అదే సమయంలో దేవుడు స్పందించాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. ప్రార్థన చేస్తూ ఉంటాం. కాకపోతే ఆ ప్రార్థనలో ఏముండదంటే విశ్వాసము కనిపించదు, విశ్వాసము కనిపించదు. అపనమ్మకం అనే భయం చేత, అసంపూర్ణమైనటువంటి విశ్వాసం చేత ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుడు దయగలవాడు కనుక ఆయన మనకు సమీపంగా ఉన్నప్పటికీ మనము గ్రహించలేని స్థితిలో ఉంటాం.